మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి 27 అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. biblestudy.aftv.in ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, అందరూ బాగున్నారా? ఎంచకాల త్రిదూత వర్తమానం కార్యక్రమమునకు, ఈ కడవరి త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమతో మీకందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాము. అందరూ బాగున్నారా? మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ అవసరతల కొరకు ఈ టీవీ కార్యక్రమాన్ని ఎంతమంది అయితే చూస్తూ ఉన్నారో వారందరి కొరకు మేము అనుదినము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా అనుదిన ప్రార్థనలో ప్రతి వారి నిమిత్తమై మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు తప్పకుండా మీకందరికీ తగిన సమయమందు మీ అవసరతలు అక్కర్లని దేవుడు తీర్చునుగాక. గడిచిన వారములలో ఎంపిక కొరకు అనేకమైన సంఘాలు గురించి మాట్లాడుతూ సంఘ చరిత్రలు, సంఘ సిద్ధాంతాలు, సంఘ నమ్మకాలు ఏది ఆ క్రీస్తు శక మొదటి శతాబ్దం నుంచి ఈ 2025 అనగా 21వ శతాబ్దంలో ఉన్న దేవుని యొక్క సంఘ యొక్క మరి కాలాల గురించి, మరి వారి యొక్క తీసుకొచ్చిన మరి విప్లవాత్మకమైన మరి ఆ యొక్క సంఘ సిద్ధాంతాలను, మరి సంఘాన్ని సంస్కరణకర్తల గురించి అనేక విషయాలు మనము తెలుసుకుంటున్నాం. చాలామంది అనుకోవచ్చు, ఇదేందయ్యా మాకు ఆశీర్వాదాలు చెప్పు, మాకు దీవెనలు ఎట్టొస్తాయి చెప్పు, మేము అభివృద్ధి చెందాలో చెప్పు, మరి అయి ఉంటే మాకు చాలు, ఈ సంఘాలతో మాకేంటని మీరు అనుకోవచ్చు. కానీ యేసుక్రీస్తు వారు రేపు వచ్చినప్పుడు మరి సంఘము సిద్ధపడాలా, సంఘము పరిశుద్ధంగా ఉండాలా, సంఘము దేవుని చిత్తాన్ని జరిగించాలా, సంఘము దేవుని ఆరాధన చేయాలా, సంఘాన్ని తీసుకొని వెళ్ళటానికి ఆయన వస్తూ ఉన్నాడు. ఆయన వరుడుగా, సంఘము వధువుగా సిద్ధపడాలి. అయితే ఆ వధువు ఎలాగుండాలా?
ఆ వధువు కన్యకై ఉండాలా, ఆ వధువు పవిత్రాలై ఉండాలా, ఆ వధువుకి ఎక్కడ మచ్చలేనిదై ఉండాలా, తప్పు లేనిదై ఉండాలా. అలాంటి పరిశుద్ధమైన వధువు కొరకే యేసు ప్రభు వారు వరుడుగా వస్తూ ఉన్నాడు, ఆ పరిశుద్ధమైన దేవుడు. అందుకని ఈ రోజున సంఘ పరిస్థితిని మనం చూస్తున్నాం. సంఘములో గలిబిలులు, సంఘములో అంతా కూడా కల్ముషము, కక్షలు, తగాదలు. మరి సంఘములో ఎక్కడ చూసినా వర్గ భేదాలు, కుల భేదాలు, సమస్త భేదాలు, సమస్త భేదాలు, సంఘ భేదాలతో మరి కుల భేదాలతో సంఘములో ఎక్కడ చూసినా గలిబిలులు, గందరగోళములు, మరి ఎక్కడ చూసినా చల్లారిపోవటము, అక్రమము విస్తరించిపోవటము, ప్రేమలు చల్లారిపోవటము, ఇలాంటి పరిస్థితుల్లో ఉంటున్న ఈ సమాజానికి దేవుడు ఎంపిక కొరకు అనేకమైన సంఘాలు ఉన్నాయి. నువ్వు దేన్ని ఎంపిక చేసుకుంటావు అనేక భాగాలతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. గడిచిన వారములలో మనము సంఘ మరి చరిత్రను చూస్తున్నాం, బైబిల్ యొక్క వాక్యాన్ని మనం చూస్తున్నాం. దేవుడు చెప్పింది బైబిల్ జరిగింది, చరిత్రలో జరిగిన విషయాలు అవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. కనుక ఏ ఒక్క ఎపిసోడ్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే మా YouTube channel the light of prophecy India YouTube channel మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వారం వారం ఇది మరి యూట్యూబ్ ఛానల్లో మేము మరి 3 టీవీ ఛానల్లో ఇవి టెలికాస్ట్ అయిపోయిన తర్వాత మరి యూట్యూబ్లో పెడతాము. తప్పకుండా దాన్ని మీరు మరి చూడవచ్చు. కనుక క్రమం తప్పకుండా ప్రతిదీ ఒకదానికొకటి లింక్ ఉంటుంది. ఇది అర్థమైతేనే మరొకటి అర్థమైపోతుంది, ఒకటి అర్థమైతేనే రెండోది అర్థమైంది. 1 2 చూడకుండా 10వ దగ్గరకు వచ్చేస్తే మీకు అర్థం కాదు. కనుక ఈ ప్రతి ఒక్క భాగాలు ఎపిసోడ్ మీరు తప్పకుండా చూడాలా, వినాలా, గ్రహించాలా. ఇది కడవరి వర్తమానము. కనుక ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకొని మరి దేవుని యొక్క వాక్య సాయం పొందుకుందాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. ఈ కార్యక్రమ నిమిత్తమై ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఎంతమంది బిడ్డలు వాక్యం వింటూ ఉన్నారు తండ్రి, వారి మనోనేత్రాలు మీరు తెరవండి, నిజమైన బైబిల్ ఆరాధికులుగా చేయండి. వాక్యం చెప్పడానికి నిలబడ్డ నేను వట్టివాడిని మట్టివాడినే తండ్రి. మీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి, సంఘ చరిత్ర ద్వారా మీరు మాట్లాడి, బైబిల్ చరిత్ర ద్వారా మీరు మాట్లాడి, బైబిల్ యొక్క ప్రవచన ద్వారా మీరు మాట్లాడి, మమ్మల్ని మీరు ఆకడ కొరకు సిద్ధపరిచి మీ పరలోక రాజ్యంలో చేరుకునే భాగ్యం మాకు అందరికీ దయచేయమని యేసునామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియమైన వారులారా, క్రీస్తు శకము 538 నుండి క్రీస్తు శకము 1798 వరకు ఈ మధ్యకాలములలోనే మరి బైబిల్ యొక్క పండితులు, బైబిల్ భక్తులు చెప్పే ఈ మధ్యకాలం ఇది చీకటి యుగము. ఏ యుగము? చీకటి యుగము. ఈ చీకటి యుగములోనే ఈ వేరే సంఘం లేదు, ఒకే ఒక సంఘం, అది పేపసి సంఘము, అది ఆర్సిఎం సంఘము ఒకటే. బైబిల్ ఎవరి చేతుల్లో ఉండకూడదు, ఎవరు చదవకూడదు, ఎవరు దీన్ని ముట్టుకోకూడదు అని చెప్పేసి బైబిల్ తన గుప్పట్లో తీసుకొని బైబిల్లో లేని నమ్మకాలను వారు ఇది బైబిల్ దేవుడు మాకు చెప్పాడు, దేవుడు మాకు చూపించాడని మరి బైబిల్లో లేని అనేకమైన నమ్మకాలు, సిద్ధాంతాలు, ఆచారాలు వీరు ఉనికిలోకి సంఘంలోను తీసుకుని వచ్చి ఇది చేయండి అని చెప్పి చూపించాడు. ఉదాహరణకు 10 ఆజ్ఞల్లో మరి 2వ ఆజ్ఞను చూస్తున్నాం, ఏ విగ్రహారాధన చేయకూడదు. చాలా ఉన్నాయి, దాదాపుగా 250 పైగా బైబిల్లో లేని ఆచారాలు, నమ్మకాలు వీళ్ళు సంఘంలో తీసుకుని వచ్చారు. ఈ రోజున దేవుని నమ్ముకున్నామని చెబుతున్న వాళ్ళు నూతన నిబంధన సంఘం అని చెబుతున్న వాళ్ళు, క్రొత్త నిబంధన సంఘం అని చెబుతున్న వాళ్ళు అందరూ కూడా ఈ రోజున చాలా ఈ నమ్మకాలలో కొన్ని అయినా చేస్తూ ఉన్నారు. రెండో ఆజ్ఞ ఏ విగ్రహారాధన చేయకూడదంటే ఈ రోజున చర్చిలో సెలవు పెట్టడం కూడా విగ్రహారాధనే, చర్చి మీద సెలవు పెట్టడం కూడా విగ్రహారాధనే, సిలువ కూడా విగ్రహారాధనే, అది కూడా ఒక విగ్రహమే. అది రోమా ప్రభుత్వం వాళ్ళు మరణ శిక్ష వేసే ఆ శిక్ష అనగా మన ఇప్పుడు మన దేశంలో ఉరి శిక్ష ఇప్పుడు లేదని ఉరి శిక్ష తీసివేసేశారు. ఆ ఉరి శిక్ష ఉరి తీయటానికి ఒక తాడు, తాడుకు రౌండ్గా మరి అలా వేలాడదీసి ఉంటుంది రౌండ్గా. అది మనకి మరణ శిక్ష అంటే ఉరి శిక్ష వేసే శిక్ష ఖరారు చేసి మరి చేసే ఆ యొక్క తాడు, ఆ ఉరి తాడు. అలాగే ఈ యొక్క రోమన్ క్యాథలిక్ వారు, ఈ యొక్క రోమా ప్రభుత్వం వారు, అన్య రోమా నుండి వచ్చిన వీళ్ళు, ఈ అన్యులైన రోమీయులు, వారి యొక్క మరణ శిక్ష ఏంటంటే నిలువుగా ఒక కమ్మి, అడ్డముగా ఒక కమ్మి, దాని మీద వాళ్ళు మనుషుల్ని శిక్షించేవాళ్ళు, మరణ శిక్ష విధించేవాళ్ళు. అది ఈ రోజున మరి అనేకులు ఆ యొక్క సిలువను వేసుకుంటూ ఉన్నారు. అంతేకాకుండా యేసుక్రీస్తు వారి చిత్రపటమని శిలా విగ్రహాలు, బొమ్మ విగ్రహాలు పెట్టుకుంటూ ఉన్నారు. ఇంటి నిండా, చర్చి నిండా విగ్రహాలే కనపడతాయి, బొమ్మలే కనపడతాయి. మరి ముఖ్యంగా ఈ రోమన్ క్యాథలిక్ చర్చిలో ఎక్కువ కనపడతాయి. తర్వాత వచ్చిన సంఘాలు, ఈ లూథరన్ మిగతా సంఘాలు ఉన్నాయో అక్కడక్కడ కనపడతాయి. కానీ ప్రియమైన వారులారా, మనము దేవుని యొక్క ఆజ్ఞకు, దేవుని యొక్క మాటకు చొప్పున మనము చేయవలసిన వారమై ఉంటూ ఉన్నాం. ఈ చీకటిగల కాలంలోనే అనేకమైన నమ్మకాలు, సిద్ధాంతాలు సంఘంలో తీసుకొని వచ్చారు. వచ్చి ప్రజలకు చేయమని చెప్పేశారు. దేవుడు మరిగి తిరిగి సంఘ సంస్కరణకర్తలను దేవుడు లేపాడు. వాళ్ళలో మార్టిన్ లూథర్, జర్మనీ దేశస్తుడైన మార్టిన్ లూథర్, తరువాత మరి హస్సీ గారు, తరువాత జాన్ కాల్విన్ గారు, ఇలా ఒక్కొక్కరిని ఒక్కొక్క శతాబ్దంలో దేవుడు లేపుతూ వచ్చాడు. తర్వాత జాన్ కాల్విన్ తర్వాత స్విట్జర్లాండ్ దేశస్తుడైన జాన్ కాల్విన్ తర్వాత ఆయన మరణించిన తర్వాత జాన్ కాల్విన్ ఆయనకు అనుసరించిన ఆయన యొక్క స్నేహితులు, ఆయన అనుసరించిన వారు ప్రెస్బిటేరియన్ చర్చి అని ఒక చర్చిని పెట్టుకొని వాళ్ళు ఒక సంఘాన్ని పెట్టుకున్నారు. మార్టిన్ లూథర్ని వెంబడించిన వాళ్ళు మరి లూథరన్ చర్చిని పెట్టుకున్నారు. ఇలాగా మరి ఆ ఒక్క ఒక్కగా ఉన్న చర్చి తర్వాత ఈ యొక్క ప్రొటెస్టెంట్ అంటే తిరుగుబాటుదారుల సంఘం. ఎవరితో తిరుగుబాటు చేశారు వీళ్ళు? పేపసి సంఘంతో. ఎందుకు చేయాల్సి వచ్చిన తిరుగుబాటు? వాళ్ళు బైబిల్ ప్రకారంగా చేయట్లేదు, మేము బైబిల్ ప్రకారంగా చేస్తామని బయటకు వచ్చారు. వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క సంఘాన్ని కట్టుకుంటూ వచ్చారు. తర్వాత మనకి జాన్ కాల్విన్ గారు తర్వాత ఆయన మరణించిన తర్వాత జాన్ కాల్విన్ తర్వాత ఉత్తర ఐరోపా ఖండంలోనే కొందరు క్రైస్తవులు సుదీర్ఘ బైబిల్ పఠనం చేసి బాలలపై నీళ్లు చిలకరించి మత దీక్ష ఇవ్వడం సరికాదని నిర్ణయించారు. యేసు ప్రభు ఏ విధముగా బాప్తీసము తీసుకున్నాడో అదే మాదిరి ముంచబడటం అనేది బైబిల్ యొక్క సంపూర్ణ బాప్తీసమని, ఈ ముంచేది ఆ యొక్క బాప్తీసం తీసుకునే వ్యక్తి సంపూర్ణ ఇష్టం మీదనే చేయాలని ఒక సూత్రాన్ని ఆవిష్కరించారు. వీరిని అనాబాప్టిస్ట్ సంఘం అని పిలిచారు. అనాబాప్టిస్ట్ సంఘం అని పిలిచారు. బాప్తిసంలో పూర్తిగా నీళ్ళలో ముంచటం క్రీస్తు మరణం, భూస్థాపితం మరియు పునరుద్ధానానికి ప్రతీక అని తేల్చి చెప్పారు. ఆ సత్యం చీకటిగాల్లో మరుగైపోయింది. కనుక క్రీస్తునందు ప్రియమైన వారులారా, తరువాత మరి స్విట్జర్లాండ్ దేశస్థుడైన మరి జాన్ కాల్విన్ గారు చనిపోయిన తర్వాత వారు ఒక సంఘాన్ని పెట్టుకున్నారు. ఆ సంఘం పేరు ప్రెస్బిటేరియన్ సంఘం పెట్టుకున్నారు. ఆయన మరణించిన తర్వాత మరి ఈ యొక్క ఆసియా ఖండంలోని దేవుని యొక్క వాక్యమును చదువుతూ మరి విద్యార్థులుగా ఉంటూ దేవుని యొక్క సత్యాన్ని, మరొక సత్యాన్ని వారు కనుగొన్నారు. ఏంటంటే అప్పుడు దాకా వాళ్ళు ఈ యొక్క ఆర్సిఎం అంటే రోమన్ కాథలిక్ చర్చి, తరువాత బయటకు ఒక్కొక్క సత్యాన్ని తీసుకొని వచ్చిన వాళ్ళందరూ కూడా నీళ్లు తీసుకొని చిలకరింపు బాప్తీసం తీస్తున్నారు. బైబిల్లో మనం చూస్తే యేసుక్రీస్తు వారు యోర్దాను నదిలో యోహాను చేత నీళ్ళలో బాప్తిసం తీసుకున్నాడు. అనగా నీళ్ళలో పూర్తిగా ముంచటం, నీళ్ళలో ముంచటం ద్వారా బాప్తిసము. అది బైబిల్ నిజమైన బాప్తిసము. కానీ బబులోని యొక్క పురాణాలలో, వారి గ్రంథాలలో మరి చిలకరింపు బాప్తిసం ఉన్నది, చిన్నపిల్లలకు బాప్తిసం ఉంది. దాన్ని అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి రోమీలు వారి యొక్క సంఘాల్లో చిలకరింపు బాప్తిసం తీసుకొని వచ్చేసారు. ఇలా నేను చెప్పుకుంటూ పోతుంటే కొన్ని వందలు ఉన్నాయి. కానీ ప్రియమైన వారులారా, కొన్ని మాత్రమే మనకిప్పుడు అవసరమైన ఉన్న వాటినే మనము తెలుసుకోబోతూ ఉన్నాం. అయితే ఈ యొక్క గ్రూపు ప్రజలు ఏం చేశారంటే, ఒక మనిషి తనకి ఒక వయసు వచ్చి తాను చేస్తుంది తప్పు, తాను పాపిని, తప్పు చేశానని తను తప్పును తెలుసుకొని ఆ తప్పుని గురించి పశ్చాత్తాపడి మారు మనసు పొందితే అతనికి బాప్తిసం ఇవ్వాలి. ఆ బాప్తిసము కూడా సంపూర్ణంగా తాను నమ్మి తన ఇష్టపూర్వకంగానే ఇవ్వాలా, అంతేగాని బలవంతంగానో లేకపోతే ఆశ చూపే కాదు. అలాంటి బాప్తిసం సరైనది కాదు అని వాళ్ళు తేల్చి వారు అలాగా బైబిల్ బాప్తిసం ఇస్తూ సంఘముగా కూడుకోవటం జరిగింది. వారిని ఏమని పిలిచేవారంటే అప్పట్లో వారు అనాబాప్టిస్టులు అని వారిని పిలిచారు. అయితే ఈ బాప్తిసం పూర్తిగా నీళ్ళలోనే ముంచటం ద్వారానే ఇవ్వాలని, ఇది బాప్తిసం దేనికి సాదృశ్యంగా ఉందంటే యేసుక్రీస్తు వారి యొక్క పునరుత్థానానికి, ఆయన మరణానికి తిరిగి లేవటం ద్వారా ఇది సాదృశ్యంగా ఉంది. కానీ ఈ చీకటి యుగంలో, ఈ పోపు కాలములలో మొత్తం మరుగైపోయింది. దీని బైబిల్లో మనకి రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 3-4 వచనాల్లో చూస్తాం. క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తిసము పొందుతామని మీరు ఎరుగరా? మనము బాప్తిసం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల్లో నుండి ఎలాగ లేపబడునో అలాగుననే మనము నూతన జీవము పొందిన వారమై నడుచుకొనున్నట్లు యేసు పొందిన బాప్తిసం వలె ఆయన ద్వారా మనము నేర్చుకుంటున్నాము. మన పాపములను ఒప్పుకోవాలి. యేసును స్వరక్షకుడిగా అంగీకరించుట అనాబాప్టిస్టులుగా క్రీస్తు అడుగు జాడలలో నడిచిన అనేక మంది తమ ప్రాణాలు కోల్పోయారు. ఈ సిద్ధాంతపు పునాదిపైనే బ్యాప్టిస్ట్ సంఘము స్థాపించబడింది.
అవును, క్రీస్తునందు ప్రియమైన నా స్నేహితులారా, నా సహోదరులారా, ఇదిగో ఏదైతే ఈ బాప్తిసం కార్యక్రమం ఏదైతే ఉందో, ఈ బాప్తిసము దేనికి సాదృశ్యంగా ఉందో యేసుక్రీస్తు వారు అపోస్తులు చాలా క్షుణ్ణంగా చెప్పారు. అపోస్తుల పౌలు ఎపిస్టులకు రాస్తూ క్రీస్తు యేసులోనికి బాప్తిసం మీరు పొందుట ద్వారా యేసుక్రీస్తు వారిని మీరు ధరించుకొని ఉన్నారంటున్నాడు. అవును, మన మారు మనసు పొంది బాప్తిసం తీసుకోవటం ద్వారా మనం యేసుక్రీస్తు వారిని మన యొక్క శరీరానికి వస్త్రాలు ఏ రీతిగా మనం ధరించుకున్నామో అలాగా యేసుక్రీస్తు వారిని మనం ధరించుకున్న వారమై యేసుక్రీస్తు వారి యొక్క గుణగణాలను, యేసుక్రీస్తు వారి కలిగిన మనసును కలిగి ఆయన వలె స్వరూపము, ఆయన వలె రూపాంతరము చెందటానికి దేవుడు మనకి బాప్తిసమునిచ్చాడు. ఈ బాప్తిసము యొక్క సాదృశ్యము మరొకటి చెప్తాను. మరి రోమాపత్రిక 6వ అధ్యాయంలో పౌలు రోమీయులకు రాస్తూ చెప్తూ ఉన్నాడు, క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మనమందరము ఆయన మరణములోకి బాప్తిసం పొంది ఉన్నాము. యేసుక్రీస్తు వారు ఏ రీతిగా చనిపోయి సమాధి చేయబడ్డాడో, మరలా తిరిగి మూడో నాడున ఏ రీతిగా ఆయన లేచాడో, మనము కూడా మన పాపము నిమిత్తమై, మన పాప పశ్చాత్తాప నిమిత్తమై మన యేసుక్రీస్తులో మన పాప విషయమై చనిపోయి మరలా తిరిగి మనము నూతనముగా క్రొత్త వ్యక్తిగా, క్రొత్త సృష్టిగా యేసులో మనం తిరిగి మనము బ్రతుకుతున్నాము లేక జన్మిస్తూ ఉన్నాము. ఇది బాప్తిస్తానికి సాదృశ్యముగా, క్రీస్తు యొక్క మరణానికి పునరుద్ధానానికి సాదృశ్యముగా బాప్తిసం ఇచ్చాడే కానీ ఏ ఒక్క రోజునివ్వల. ఈ రోజున చాలామంది పునరుద్ధాన దినం, పునరుద్ధాన దినం, పునరుద్ధాన దినం మేము చేస్తున్నామని చెప్తూ ఉన్నారు. ఎక్కడుందండి పునరుద్ధాన దినాన్ని చేయమని? పునరుద్ధాన దినము ఇది గుర్తు అని ఎక్కడ చెప్పాడా? నేను లేచాను కాబట్టి అదే నా గుర్తు అని చెప్పాడా? లేదు, బైబిల్లో ఎక్కడ లేదు. యేసుక్రీస్తు వారు చనిపోయాడు, తిరిగి లేచాడు అని ఆయన మరణానికి పునరుద్ధానానికి గుర్తుగా బాప్తిసము మనకిచ్చాడు. మనము కూడా మన పాప విషయమై చనిపోయి తిరిగి యేసుక్రీస్తులో నూతనముగా జన్మించాలి. ఇది ఆయన పునరుద్ధానానికి గుర్తు బాప్తిసము. అంతేకాని ఏదో ఒక రోజు, ఏదో ఒక వారము, ఏదో గడియ దినము లేదు. అందుకనే ప్రజల్ని గుడ్డిగా ఈ రోజున బోధ చేస్తూ అనేకులను గుడ్డోళ్ళుగా చేస్తూ ఉన్నారు. అందుకనే బైబిల్లో పెద్ద ప్రవక్తల గ్రంథంలో చూస్తూ ఉన్నాం, యెహెజ్కేలు యిర్మీయాలో చూస్తున్నాం, ఎవరు గుడ్డివాడయ్యా? దేవుడు అంటాడు, ఎవడు గుడ్డివాడు అనుకుంటున్నావు? నా సేవకుడే గుడ్డివాడు, నా సేవకుడే గుడ్డివాడు. వాడు గుడ్డివాడైపోయి అనేకులను గుడ్డోళ్ళని చేస్తున్నాడు అంటున్నాడు.
అందుకనే 119 దావీదు కీర్తన 18వ వచనంలో, ఇదిగో నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యకరమైన సంగతులు చూసినట్లు దేవా నా కన్నులు తెరవమంటున్నాడు. ఈ రోజున సేవకుల కన్నులు తెరవబడకపోతే, ఈ రోజున సంఘ పెద్దలు విశ్వాసుల యొక్క కళ్ళు తెరవబడకపోతే గుడ్డోడు గుడ్డోడికి దారి చూపలేడు. ఒకవేళ చూపించినా కూడా వారు గమ్యానికి చేరుకోలేరు, వారు పరలోకానికి చేరుకోలేరండి. గుడ్డోడు గుడ్డోడికి దారి చూపిస్తే గుంటలో పడతారు, గోతిలో పడతారు, లేకపోతే కంపలో పోయి పడతారు, కానీ వారి గమ్యానికి చేర్చలేరు. అందుకనే ఈగ సంబంధమైన దేవత అవిశ్వాసులను వారి యొక్క మనోనేత్రాన్ని గుడితనం కలగ చేశాడు. దేవుని యొక్క వాక్యాన్ని పూర్తిగా నువ్వు నమ్మకపోతే నువ్వు అవిశ్వాసమే. నువ్వు కళ్ళు ఉండి గుడ్డివాడివే, నువ్వు చెవులుండి చెవిటివాడివే, నువ్వు నోరుండి మూగవాడివే, నువ్వు బట్టలు వేసుకొని ఉన్నాను అనుకున్నా కూడా నువ్వు దిగంబరివే. నేను విశ్వాసిని అనుకున్నా నువ్వు మృతుడివే. దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఈ కడవరి కాలములలో దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. దేవుడు తన ప్రజల్ని దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. అందుకనే ఇది కడవరి హెచ్చరిక వర్తమానం. ఈ వర్తమానాల తర్వాత ఇంకా వర్తమానాలు లేవు. అవునండి, ప్రభు యొక్క రాకడకు ముందు దేవుడు ఈ యొక్క వర్తమానాన్ని ప్రజలకు చెప్పమని చెప్పాడు. ఆ రోజున జలప్రలయానికి ముందు 120 సంవత్సరాలు నోవా గారు ఒక హెచ్చరిక వర్తమానాన్ని చెప్పాడు. ఎన్ని వర్తమానాలు? ఒకే ఒక వర్తమానం. ఎన్ని ప్రసంగాలు? ఒకే ఒక ప్రసంగం. పూటకు ఒక ప్రసంగం, రోజుకు ఒక ప్రసంగం, నెలకు ఒక ప్రసంగం, సభలకు ఒక ప్రసంగం లేదు, ఒకటే ఒక ప్రసంగం. అదేంటంటే జలప్రలయం వస్తుంది, మీరు బయట ఉంటే చచ్చిపోతారు, నశించిపోతారు. నేను ఓడ కడుతున్నాను, ఓడలోకి రండి. 120 సంవత్సరాలు నోవా గారు చెబుతుంటే హేళన చేస్తున్నారు. నోవా గారు చెప్తుంటే ఇది ఎక్కడి బోధ అంటున్నారు, ఇది ఎక్కడి నుంచి వచ్చింది కొత్త బోధ అంటున్నారు. అవునండి, ప్రియమైన దేవుని బిడ్డలారా, సేవకులారా, సంఘస్థులారా, నా స్నేహితులారా, ఇది వర్తమానమే. ఈరోజు నేను వర్తమానం ప్రకటిస్తుంటే చాలామంది ఆశ్చర్యంగా నా వైపు చూస్తున్నారు. ఏంటి అందరు స్వస్థత గురించి చెప్తున్నారు, ఆశీర్వాదాల గురించి చెప్తున్నారు, అద్భుతాల గురించి చెప్తున్నారు, భాషల గురించి చెప్తున్నారు, దేవుల గురించి చెప్తున్నారు, దాని గురించి దీని గురించి, లాభ సంపాదన గురించి చెప్తున్నారు. ఈడేంట్రా బాబు, ఇదేంటి లేస్తే విశ్రాంతి దినం అంటాడు, సబ్బాత్ అంటాడు, ప్రవచనం అంటాడు, సంఘాలు అంటాడు, పరలోకం అంటాడు. ఏంటండి ఇతను?
నా యూట్యూబ్ ఛానల్లో మీరు 450 పైగా ప్రసంగాలు ఉన్నాయి, చూడండి ఒకసారి. ఎక్కడ కూడా రాజీ పడకుండా దేవుడు ఏదైతే చెప్పమన్నాడో అదే సువార్త చెప్తున్నా. దానికోసం నేను కష్టపడి పని చేస్తూ ఉన్నాను. నా కుటుంబాన్ని పోషించుకోవటానికి, నా బిడ్డలను పోషించుకోవటానికి, వాళ్ళని చదివించుకోవటానికి నేను పొలంలో పని చేస్తూ ఉన్నాను. నేను కష్టపడి పని చేసుకుంటూ ఈ సువార్త పని చేస్తూ ఉన్నాను. ఎవరు జీతాలు భత్యాలు ఇవ్వకుండా, తీసుకోకుండా, ఎవరి మీద ఆధారపడకుండా చూస్తూ ఉన్నాను, జీవిస్తూ ఉన్నాను. అందుకనే నేను ఎవరి మీద ఆధారపడాల్సిన పని లేదు. నా ఆధారము నా యేసయ్యే, నా ఆధారము నా వాక్యమే, నా దేవుడే నాకు ఆధారం. అందుకనే ప్రియమైన వారులారా, ఇది కడవరి వర్తమానము. యేసుప్రభు రెండో రాకడ వచ్చేంత వరకు ఈ వర్తమానం చెప్పమన్నాడు. సృష్టికర్త ఆరాధన చేయమని చెప్పమన్నాడు. ప్రకటన కింద 14 అధ్యాయం 6 నుంచి 10 వరకు, 6 నుంచి 10 వరకు ఇదే సబ్బాతు విశ్రాంతి దినపెక్క ఆరాధన, సృష్టికర్త ఆరాధన. ఆ ఆరాధన కాకుండా మరో ఇతర రోజులో చేస్తే అది సృష్టికర్త ఆరాధన కాదు, అది సృష్టి ఆరాధన, సూర్య ఆరాధన అవుతుంది. Sun worship. బబులోను యొక్క తమ్మూజు దేవుడు, బబులోను యొక్క నిమ్రోదు దేవుడు, సూర్య దేవుడు ఉన్నాడే, వాళ్ళ ఆరాధన. రోమి నుంచి వచ్చిన వీళ్ళు, అన్య రోమా నుంచి వచ్చిన వీళ్ళు, బబులోని యొక్క ఆరాధన నుంచి వచ్చిన వాళ్ళు, వీళ్ళు సన్ ఆరాధన అంటే సండే ఆరాధన తీసుకొని వీళ్ళు వచ్చారు అయ్యా. కానీ దేవుడు కానీ, ఆది అపోస్తులు కానీ, 12 మంది శిష్యులు కానీ, తర్వాత వచ్చిన అపోస్తులు కానీ ఎవరికి ఆదివారం అనే మాటే తెలియదు, ఆదివారం ఆరాధనే తెలియదు. 400 శతాబ్దంలో, 400 శతాబ్దంలో 321 మార్చి 7వ తారీఖున కాన్స్టంట్ చక్రవర్తి లవోడియా అనేక కాన్ఫరెన్స్లో మొట్టమొదటిసారి ఆదివారము సెలవు, ఆదివారం ఆరాధనని పేరు పెట్టాడు. అప్పుడు దాకా ముందు ఉన్న 320 శతాబ్దం వరకు, 320 సంవత్సరాల వరకు ఆదిమ సంఘానికి, 2వ శతాబ్దం సంఘానికి, అపోస్తులకి వారికి ఆదివారం అనే మాట తెలియదు. అందరు అంటున్నారు మేము ఆది అపోస్తుల సంఘమని, అందరు అంటున్నారు మేము ఆది అపోస్తుల యొక్క బోధలో ఉన్నామని. ఎవరున్నారయ్యా? ఆది కాండము అపోస్తుల కార్యము, అపోస్తుల కార్యములో అపోస్తుల యొక్క సేవ ఉంది. అపోస్తుల కార్యములలో ఎక్కడ కూడా ఆదివారమనే ఆరాధన చేసినట్టుగా లేదు. వాళ్ళు విశ్రాంతి దినాన్ని చేసినట్టుగా ఉంది.
యేసుక్రీస్తు వారు చనిపోయిన తర్వాత ఆదివారం వచ్చిందని చెప్తున్నారు వీళ్ళు. యేసుప్రభు వారు చనిపోయిన తర్వాత సుమారు 40 సంవత్సరాల తర్వాత వచ్చాడు అపొస్తలుడు పౌలు. దమస్కు పట్టణం దగ్గర మార్చబడ్డాడు. మార్చబడ్డ ఇతను దమస్కు పట్టణం దగ్గర దేవుని ఎరిగిన సౌలు సేవకుడుగా అయి ఇతను సువార్త సేవ చేస్తూ స్తెఫెను మరణముతో యూదులకు ఇవ్వబడిన సమయం అయిపోయింది. Daniel గ్రంథం 9వ అధ్యాయంలో చెప్పిన, 8వ అధ్యాయంలో చెప్పిన యూదుల సమయము 2300 సంవత్సరాలు అయిపోయింది. స్తెఫెను మరణముతో అయిపోయింది. తర్వాత ఈ యొక్క సువార్త ఎక్కడికి వెళ్ళిందయ్యా అంటే అన్యజనుల దగ్గరికి వెళ్ళింది. అపోస్తలుడైన పౌలు అన్యజనుల దగ్గర పంపబడ్డాడు. అక్కడ కూడా ఏం చేస్తున్నాడు? అపొస్తలుల కార్యంలో 18వ అధ్యాయము 1 నుంచి 4 వచనాలు చూస్తే పౌలు కొరింథీకి వచ్చాడు. కొరింథీకి వచ్చి అక్కడ ఆకుల ప్రిస్కిల్ల అనేక ఇద్దరు భార్య భర్తలు కనుగొన్నాడు. వారు వృత్తికి డేరాలు కుట్టువాడు కనుక, పౌలు అదే వృత్తి గలవాడు కనుక డేరాలు కుట్టుకుంటూ వారితో జీవిస్తూ ప్రతి విశ్రాంతి దినమందు 4వ వచనం, అపొస్తలుల కార్యములు 18వ అధ్యాయము 4వ వచనం, ప్రతి విశ్రాంతి దినమందు దేవుని యొక్క వాక్యమును బోధిస్తూ యేసే క్రీస్తు అయి ఉన్నాడని చెబుతూ తర్కించుచు 3 విశ్రాంతి దినములు వారితో తర్కించుచు వచ్చానని చూస్తూ ఉన్నాం. అక్కడ ఎవరున్నారు? యూదులు, గ్రీక్ దేశస్థులు ఉన్నారు. అక్కడ యూదులు అంటే ఇశ్రాయేలులు. వారికి 10 ఆజ్ఞలను విశ్రాంతి దినం ఉంది. మరి గ్రీకులు ఎవరు? అన్యులు. మరి వారికి విశ్రాంతి దినం 10 ఆజ్ఞలు అవసరం లేదా? ఉంది. అందుకనే దేవుడు ఆ యొక్క విశ్రాంతిని ఎవరి కొరకు ఇచ్చాడా అంటే మనుషుల కొరకు ఇచ్చాడు. మార్కు సువార్త 2వ అధ్యాయము 28వ వచనంలో ఎవరి కొరకు ఇచ్చాడు? మనుషుల కొరకే ఇచ్చాడు. మనుషులంటే ఎవరు? యూదులైనా? మనుషులంటే పాత నిబంధన ప్రజలైనా? మనుషులంటే ఇశ్రాయేలీలైనా? మనుషులంటే తెల్లోలైనా? మనుషులంటే ఆ యొక్క ఆచరించే సంఘం వాళ్ళైనా? కాదు. మనుషులంటే మనమందరం, మానవ జాతి మనందరం. విశ్రాంతిని మనుషుల కొరకే నియమించాను అని దేవుడు చెప్పాడు. కనుక దేవుని వాక్యం వింటున్న నా ప్రియ స్నేహితుడా, నాతో పాటు కలిసి ప్రార్థన చేయండి. ప్రభువా, నీ విశ్రాంతి దినాన్ని మీరాను చేయటానికి కృప చూపని రెండు మాటలు ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు ఇచ్చిన ఈ యొక్క మాటలను బట్టి, అవును తండ్రి, ఆఖరి దేవుని యొక్క ప్రజలు ఏడో దిన విశ్రాంతిని సబ్బాతులోకి సత్యంలోకి నడిపించబడాలని ఈ యొక్క చివరి హెచ్చరిక వర్తమానం అందించావు. వింటున్న బిడ్డలను దీవించి, షూటింగ్ ఎడిటింగ్ టెలికాస్ట్ చేస్తున్న వారిని దీవించి, నిలబడిన నాతో మీరు మాట్లాడి మీరు మహిమ పొందుకోమని, నీ సేవలు ఇంకా విరిగి వాడుకోమని, ఈ వాక్యం వింటున్న వారి మనోనేత్రాలు మీరు తెరవమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. తప్పకుండా ఇదే ఛానల్ మీద మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు పరిశుద్ధాత్మ దేవుడు తోడై నడిపించబడును గాక. మా యొక్క